Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఫ్రెండ్స్, మనం హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చాలా విషయాల గురించి చర్చించుకోవడం జరిగింది. అలాగే కొన్ని కొన్ని ప్లాన్స్ గురించి కూడా మనం చర్చించుకున్నాం. అందులో బాగా మనకి పాపులర్ అయిన ప్లాన్ వచ్చి కేర్ సుప్రీం. అందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. అయితే ఇప్పుడు అదే కంపెనీ వాళ్ళు మరొక కొత్త ప్లాన్ అయితే ఇంట్రొడ్యూస్ చేశారు. ఇది కేర్ సుప్రీం కన్నా ఇంకా బాగుంటుంది ప్లాన్ ఇది. సో ఆ ప్లాన్ ఏమిటి, అందులో ఉన్న బెనిఫిట్స్ ఏమిటి అనే దాని గురించి నేను ఒక వీడియో రూపంలో మీకు నేను అందిస్తాను. ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నేను వివరణ అయితే కనుక ఇస్తాను మళ్ళీ మీకు. సో మొదటిగా ఆ వీడియోని ఏదైనా ఒకసారి చూడండి. ఆ ప్లాన్స్ కనుక మీరు అందులో ఉన్న బెనిఫిట్స్ కనుక మీరు విన్నట్లయితే ఇంతవరకు ఎవరు కానీ ఇలాంటి బెనిఫిట్స్ అయితే కనుక అందించలేదు. సో అంత బాగుంటాయి బెనిఫిట్స్ అవి, ఒక్కసారి వినండి.
Ultimate care benefits, premium payback. Policy తీసుకున్న మొదటి ఐదు సంవత్సరాల వరకు ఎలాంటి క్లెయిమ్ కాకపోతే ఆరవ సంవత్సరంలో మొదటి బేస్ ప్రీమియం తిరిగి రీఫండ్ లభిస్తుంది. ఇన్ఫినిటీ బోనస్, ప్రతి సంవత్సరం క్లెయిమ్తో సంబంధం లేకుండా జీవితకాలం ప్రతి సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ బోనస్ గ్యారంటీగా వస్తుంది. ఉదాహరణకు పది లక్షల పాలసీ ఐదు సంవత్సరాల్లో యాభై లక్షలు, పది సంవత్సరాల్లో కోటి రూపాయలు, పదిహేను సంవత్సరాల్లో కోటి యాభై లక్షలు, ఇలా ప్రతి సంవత్సరం వంద శాతం కలిసి వస్తుంది. అన్లిమిటెడ్ ఆటోమేటిక్ రీఛార్జ్, బీమా కవరేజ్ మొత్తం అయిపోయినా కూడా మరో బీమా మొత్తం పాలసీకి కలుస్తుంది. అలా ఎన్నిసార్లు అయిపోయినా అన్నిసార్లు కలుస్తుంది అపరిమితంగా. ఒకే వ్యాధి, ఒకే వ్యక్తి, ఒకే సంవత్సరంలో ఎన్నిసార్లైనా బీమాను వాడుకోవచ్చు. రీఛార్జ్కి వెయిటింగ్ పీరియడే లేదు. Grace period coverage, policy renewal తేదీ అయిపోయిన తర్వాత గ్రేస్ పీరియడ్ ముప్పై రోజుల్లో క్లెయిమ్ వస్తే కంపెనీ క్లెయిమ్ చెల్లిస్తుంది. Freedom from renewal worries, ఈ పాలసీలో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఇలా ఒకేసారి ఐదు సంవత్సరాల టెన్యూర్తో పాలసీ తీసుకోవచ్చు. టెన్యూర్ మల్టీప్లయర్, ఒకేసారి ఐదు సంవత్సరాల వరకు పాలసీ తీసుకున్న వారికి మొదటి సంవత్సరం ఐదు సంవత్సరాల బీమా మొత్తం వాడుకునే అవకాశం ఉంది. ఉదాహరణకు పది లక్షల పాలసీ పది ఇంటూ ఐదు సంవత్సరాలు యాభై లక్షలు అవుతుంది. మొదటి సంవత్సరంలోనే యాభై లక్షల వరకు బీమా కవరేజ్ వాడుకోవచ్చు. ఎర్లీ రెన్యువల్ డిస్కౌంట్, ప్రతి రెన్యువల్ తేదీ కన్నా ముప్పై రోజుల ముందే పాలసీ రెన్యువల్ చేస్తే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ముప్పై రోజుల్లోపు చేసినట్లయితే రెండు పాయింట్ ఐదు శాతం డిస్కౌంట్ లభిస్తుంది. Wellness discount up to thirty percent. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు అరవై సంవత్సరాలలోపు వారైతే ప్రతిరోజు పదివేల అడుగులు మరియు అరవై సంవత్సరాలపై వయసు వారు అయితే ఎనిమిది వేల అడుగులు నడిస్తే ముప్పై శాతం వరకు రెన్యువల్ సమయంలో డిస్కౌంట్ లభిస్తుంది. నూట ఇరవైకి పది శాతం, నూట ఎనభై పదిహేను శాతం, రెండు వందల నలభైకి ఇరవై శాతం, రెండు వందల డెబ్బైకి ముప్పై శాతం. అంబులెన్స్, రోడ్డు మరియు విమాన అంబులెన్స్ ఖర్చులు చెల్లింపు సదుపాయం కూడా బీమా మొత్తం వరకు. Instant coverage, asthma, blood pressure, రక్తపోటు, cholesterol, diabetes, sugar, obesity, hypothyroidism, coronary artery disease, P T C A prior one year. E M I, సులభ వాయిదాల పద్ధతిలో ఆరోగ్య బీమా. Eighty D tax benefits.
So చూసారు కదా ఫ్రెండ్స్, మొన్నటి వరకు మనం ఇస్తున్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్స్లో కేర్ సుప్రీం అనేటువంటిది మంచి ప్లాన్, అది బాగా పాపులర్ అయింది. అయితే ఇప్పుడు అంతకు మించి అన్నట్లుగా అందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో వాటికి మరికొన్ని బెనిఫిట్స్ని యాడ్ చేసి అల్టిమేట్ కేర్ అని చెప్పేసి కొత్త ప్లాన్ ఇంట్రడ్యూస్ చేసింది కేర్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు. సో ఇందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ మనం ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా మనం చూసుకోవాల్సిన మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఇన్స్టాంట్ కవర్. ఇన్స్టాంట్ కవరేజ్లో మనకి కేర్ సుప్రీంలో కనుక చూసుకున్నట్లయితే కేవలం మనకి షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఈ నాలుగుటికి మాత్రమే ఇన్స్టెంట్గా ఒక నెల నుంచి మనకి వాటి రిలేటెడ్ ఏదైనా ఇబ్బంది వస్తే కవరేజ్ అనేది ఉంటుంది. అయితే ఈ ప్లాన్లోకి వచ్చేటప్పటికి షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మాతో పాటుగా కొలెస్ట్రాల్, ఒబెసిటీ, అలాగే హైపోథైరాయిడిజం వీటికి కూడా తీసుకున్నటువంటి నెల రోజుల నుంచే కవరేజ్ అనేటువంటిది ఉంటుంది. అంటే వాటి రిలేటెడ్గా ఏదైనా ఇష్యూ వస్తే కనుక వాటికి కూడా కవరేజ్ అనేటువంటిది ఇస్తారనమాట. అలాగే ఇంకొకటి కూడా ఉంది, అదేంటంటే కరోనరీ ఆర్టరీ డిసీజ్. అంటే గుండెకి రక్తాన్ని సప్లై చేసినటువంటి నాళాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి డిసీజ్ ఏదైనా వచ్చినప్పుడు వాటికి వచ్చినటువంటి ప్రాబ్లం అనమాట అది. సో అలాంటి ప్రాబ్లంకు కూడా ఆ వ్యాధి తీవ్రతను బట్టి స్టార్టింగ్ స్టేజ్లో ఉందా ఎక్కువగా ఉందా అనే దాన్ని బట్టి వన్ ఇయర్ వరకు వెయిటింగ్ పీరియడ్ అయితే ఉంటుంది. వ్యాధి తీవ్రత తక్కువగా ఉంటే తొందరగానే కవరేజ్ వస్తుంది, కొద్దిగా ఎక్కువగా ఉంటే వన్ ఇయర్ టైం అయితే పడుతుంది. సో ఈ విధంగా ఇన్స్టాంట్ కవర్లు ఇలాంటి వాటన్నిటిని కూడా యాడ్ చేయడం జరిగింది. సో కేర్ సుప్రీంలో కేవలం నాలుగే ఉంటాయి, కానీ దీంట్లో వచ్చినప్పటికీ ఏడు రకాల వాటికి ఇన్స్టాంట్గా కవరేజ్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా మంచిదండి. సో ఎవరైతే మ్యాక్సిమం ఇలాంటి వాటిలో ఏదో ఒక దాంతో చాలామంది బాధపడుతూ ఉంటారు, సో అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. వీటితో పాటుగా మరికొన్ని అద్భుతమైనటువంటి ఫీచర్స్ని కూడా యాడ్ చేశారు. అదేమిటంటే ప్రీమియం పే బ్యాక్. అంటే జనరల్గా మనం హెల్త్ ఇన్సూరెన్స్కి డబ్బులు అయితే కనుక కడుతూ ఉంటాం. అయితే మనలో చాలామంది డౌట్ రావచ్చు, అన్న మేము కడుతూనే ఉన్నాము కానీ మాకైతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావట్లేదు, సో మేము కట్టిన డబ్బులు అంతా వేస్ట్ అయిపోతుంది ఏంటి అని చెప్పేసి. సో ఇలాంటి వారి కోసం చెప్పేసి ఇన్సూరెన్స్ కంపెనీ ఏం చేసిందంటే ఐదు సంవత్సరములు కనుక ఎవరైనా సరే క్లెయిమ్ అనేటువంటి చేసుకోకుండా ఉంటే, అంటే మనం ఇన్సూరెన్స్ కడుతున్నాం, ఐదు సంవత్సరాలు కంటిన్యూ కట్టాం, కానీ మనకి ఎలాంటి ఇష్యూ కానీ రాలేదు, మనం హాస్పిటల్కి వెళ్ళలేదు, మనకి క్లెయిమ్ అనేటువంటిది ఏది కానీ చేసుకోలేదు, అలాంటప్పుడు ఏం చేస్తారంటే మొదటి సంవత్సరం ప్రీమియం ఏదైతే ఉంటుందో దాన్ని మనకి రిటర్న్ చేస్తారు. అంటే మనం ఆరో సంవత్సరం రెన్యువల్ చేసుకునేటప్పుడు మొదటి సంవత్సరం ప్రీమియం అనేటువంటిది మనకి రిటర్న్ బ్యాక్ బ్యాక్ ఇచ్చేస్తారనమాట. సో ఆ అలాంటి మంచి ఫీచర్ అనేది తీసుకొచ్చారు. దాంతోపాటు ఇన్ఫినిటీ బోనస్. అంటే మనం రెన్యువల్ చేసుకున్నప్పుడు ఏదైతే మనకు సమ్ ఇన్సూర్డ్ ఉంటుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ సంవత్సరం ఒక పది లక్షల రూపాయలు పెట్టి పది లక్షల రూపాయలు కవరేజ్ వచ్చేలాగా మనం చేయించుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి ఏమవుతుందో తెలిసిన పది లక్షలతో పాటుగా ఇంకొక పది లక్షల రూపాయలు బోనస్ కింద యాడ్ అవుతుంది. అంటే ఇరవై లక్షల రూపాయల కవరేజ్ ఉంటుంది. దాని తర్వాత సంవత్సరం మళ్ళీ పది లక్షలు యాడ్ అవుతుంది, ముప్పై లక్షలు. అట్లా మనం ఒక పది సంవత్సరాలు రెన్యువల్ చేసుకున్నాం అనుకోండి, పది లక్షలకి ఇంకో ప అట్లా సంవత్సరం సంవత్సరం పది లక్షలు పది లక్షలు పెరుగుతూ పోయి మీకు దగ్గర దగ్గర ఒక కోటి రూపాయలకి ఐదుగా కవరేజ్ ఉంటుంది. అది పదిహేను సంవత్సరాలు చేసుకుంటే ఒకటిన్నర కోటి కవరేజ్ వచ్చేస్తుంది. కేర్ సుప్రీంలో అలా ఉండదు, కేవలం ఐదు సంవత్సరాల వరకు మాత్రమే పెరుగుతుంది, డెబ్బై లక్షల రూపాయల వరకు పెరిగి ఆగిపోతుంది, మళ్ళీ పెరగదు. కానీ రెన్యువల్ మాత్రం కంటిన్యూ చేసుకోవాలి. కానీ దీంట్లో అలా కాదు, అన్లిమిటెడ్. మీరు ఇంకా రెన్యువల్ చేసుకుంటూ ఉంటే ప్రతి సంవత్సరం అది అమౌంట్ అనేది పెరుగుతూనే పోతుంటుంది ఎన్ని సంవత్సరాలైనా సరే. సో అలాంటి బెనిఫిట్ కూడా ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా ఎర్లీ రెన్యువల్ డిస్కౌంట్ అంటే మనం ఆల్రెడీ వీడియోలో అయితే చెప్పినాం, ముందుగస్తుగా మనం ఒక నెల ముందు కానీ రెండు నెలల ముందు కానీ మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే, ఎందుకంటే రెన్యువల్ కనుక చేసుకున్నట్లయితే దానికి అడిషనల్గా డిస్కౌంట్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్రేస్ పీరియడ్ కవరేజ్ అంటే మనకి గ్రేస్ పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే హెల్త్ ఇన్సూరెన్స్ మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజుతో నాకు పాలసీ అనేటువంటిది ఎక్స్పైరీ అయిపోతుంది అనుకోండి, డేట్ అయిపోతుంది. డేట్ అయిపోయిన తర్వాత మనకి గ్రేస్ పీరియడ్ అని చెప్పేసి ఒక ముప్పై రోజులు అయితే కనుక టైం ఇస్తారు. ఆ టైంలో మనం రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. రెన్యువల్ చేసుకోకపోతే కొలాప్స్ అయిపోతుంది. అయితే ఈ రెన్యువల్ చేసుకునే సమయం లోపు మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే ఏంటి పరిస్థితి? జనరల్గా వేరే ప్లాన్లు అయితే కనుక మనకి కవరేజ్ రాదు. ఎందుకంటే వాళ్ళతో డేట్ అయిపోయింది, నాకు రేపో ఎల్లుండో ఒక వారం తర్వాత ఏదైనా ఇష్యూ వచ్చిందనుకోండి కవరేజ్ ఉండదు, ఎందుకంటే పాలసీ యాక్టివ్గా లేదు కాబట్టి. అయితే మనం ఇస్తున్నటువంటి ఈ ప్లాన్లో కొత్తగా తీసుకొచ్చిన ఫీచర్ ఏమిటంటే ఈ గ్రేస్ పీరియడ్లో కూడా కవరేజ్ అనేది ఇస్తారు. అంటే ఈరోజు డేట్ అయిపోయింది కానీ ఇంకొక నెల రోజుల్లోపు మళ్ళీ నాకు ఏదైనా ఇష్యూ కనుక వస్తే అప్పుడు వీళ్ళు దానికి కూడా కవరేజ్ అనేటువంటిది ఇస్తారనమాట. సో అలాంటి మంచి బెనిఫిట్ని తీసుకొచ్చారు. అలాగే వెల్నెట్ డిస్ వెల్నెస్ డిస్కౌంట్ అని చెప్పేసి కూడా ఇస్తున్నారు. సో ఇది కేర్ సుప్రీంలో ఉంది, అలాగే దీంట్లో కూడా ఉందండి. సో వెల్నెస్ డిస్కౌంట్ అనేది ఏంటంటే మనం ప్రతిరోజు ఒక పదివేల అడుగులు కనుక నడిచినట్లయితే అరవై సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగిన వాళ్ళు పదివేల అడుగులు నడవాలి, అరవై సంవత్సరాల కన్నా పైన ఉండే వాళ్ళు అయితే కనుక ఎనిమిది వేల అడుగులు నడవాల్సి ఉంటుంది. సో అన్ని స్టెప్స్ కనుక మనం నడిచినట్లయితే, అంటే వాకింగ్ అనమాట, ఇంకేం లేదు. సో అన్ని అడుగులు కనుక మనం నడిచినట్లయితే దానికి మనకి డిస్కౌంట్ కార్డు లభిస్తుంది. సో ఎన్ని రోజులు నడవాలి అనేసి అంటే ఒక సంవత్సరానికి రెండు వందల డెబ్బై రోజులు కనుక వాళ్ళు ప్రతిరోజు పదివేల అడుగులు చొప్పున కనుక నడిచి ఉన్నట్లయితే వాళ్ళకి ముప్పై శాతం డిస్కౌంట్ అయితే కనుక వస్తుంది. అయితే రెండు వందల డెబ్బై రోజులు కాకుండా ఇంకా తక్కువ కనుక నడిచారనుకోండి, అంటే ఒక నూట ఎనభై రోజులు కావచ్చు, రెండు వందల నలభై రోజులు కావచ్చు, అట్లాగా రెండు వందల డెబ్బై రోజులు కావచ్చు, ఏ విధంగా అలాగే నూట ఇరవై రోజులు కావచ్చు, ఇలాగ రోజులు తగ్గే కొద్దిగా డిస్కౌంట్ అనేది తగ్గుతూ వస్తుంది. కానీ రెండు వందల డెబ్బై రోజులు కనుక మనం నడిచినట్లయితే ముప్పై శాతం డిస్కౌంట్ వస్తుంది. సో మంచి బెనిఫిట్ కదా అది. ఇంకొక మంచి బెనిఫిట్ ఏమిటంటే ఇందులో మనకి అన్లిమిటెడ్ ఆటోమేటిక్ రీఛార్జ్ ఉంటుంది. సో మనకి ఇచ్చినటువంటి సమ్ ఇన్సూర్డ్ ఏదైతే ఉంటుందో దాని లోపు మనకి ఎన్నిసార్లు ఎంత బిల్ అయినా సరే అన్నిసార్లు మనకి ఆటోమేటిక్ అది ఫిల్ అయిపోతూ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక పది లక్షల రూపాయలకి మన సమ్ ఇన్సూర్డ్ ఉంది, ఇవాళ మనం హాస్పిటల్ అడ్మిట్ అయ్యాం, ఒక తొమ్మిది లక్షల రూపాయలు బిల్ అయిందనుకోండి, మనం డిశ్చార్జ్ అవ్వగానే అది మళ్ళీ ఆటోమేటిక్గా పది లక్షలకి వెళ్ళిపోతుంది. మనకి డౌట్ వస్తుంది, తొమ్మిది లక్షల రూపాయలు అయింది, సో ఇంకొక లక్ష రూపాయలు మిగిలింది, అదే చూపించుకోవాలి మనం సంవత్సరం అంతా అనేసి అంటే లేదు, మీరు డిశ్చార్జ్ అవ్వగానే అది ఆటోమేటిక్గా మళ్ళీ టెన్ ల్యాక్స్కి ఫిల్ అయిపోతుంది. అట్లా ఆ సంవత్సరం మనం ఎన్నిసార్లు అడ్మిట్ అయినా ఆ సమ్ ఇన్సూర్డ్ కన్నా లోపు కనుక మనకి బిల్ అయితే అది ఆటోమేటిక్గా మళ్ళీ ఫిల్ అయిపోతూ వస్తుంది. ఈ ఇప్పుడు తొమ్మిది లక్షలు అయింది, డిశ్చార్జ్ అయ్యాం, మళ్ళీ ఆటోమేటిక్ పది లక్షలకి వెళ్ళిపోతుంది. అగైన్ మళ్ళీ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వారం ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ పది లక్షల రూపాయల వరకు చూపించుకోవచ్చు, మళ్ళీ డిశ్చార్జ్ అవ్వగానే పది లక్షలకి వెళ్ళిపోతుంది. అయితే ఒకవేళ పది లక్షలు దాటి కనుక బిల్ అయిందనుకోండి, అంటే మన సమ్ ఇన్సూర్డ్ మనం పది లక్షలు తీసుకొని ఉంటే దానికన్నా దాటి బిల్ అయితే దాటినటువంటి అమౌంట్ మనం కట్టుకోవాల్సి ఉంటుంది, అట్ ఎ టైం అయినటువంటి బిల్లు.
మీరు ఇరవై లక్షలకి తీసుకుంటే ఇరవై లక్షల వరకు కవరేజ్ ఉంటుంది, ముప్పై లక్షలు తీసుకుంటే ముప్పై లక్షలు అట్లా అనమాట. సో నేను ఎగ్జాంపుల్కి పది లక్షల రూపాయలు. సో అలాంటి బెనిఫిట్ ఉంటుంది. వీటితో పాటుగా మనం ఒకవేళ రెన్యువల్ అనేటువంటిది ఒక సంవత్సరానికి చేసుకోవాలని లేదు, నేను ఎక్కువ సంవత్సరాలకు ఒకేసారి చేసేసుకుంటానండి, ప్రతి సంవత్సరం నాకు చేసుకునేటువంటి అంత ఓపిక ఉండదు, అది టెన్షన్గా ఉంటుంది, ఒకేసారి కట్టుకుంటారంటే కట్టుకోవచ్చు. రెండు సంవత్సరాలకి, మూడు సంవత్సరాలకి, ఐదు సంవత్సరాల వరకు మనం కట్టుకోవచ్చు. జనరల్గా మనకి మూడు సంవత్సరాల వరకే హెల్త్ ఇన్సూరెన్స్లో రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ ప్లాన్లో మాత్రం ఐదు సంవత్సరాల వరకు కూడా రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. సో ఐదు సంవత్సరాలకి మనం రెన్యువల్ చేసుకున్నట్లయితే, లేదు మూడు సంవత్సరాలకు రెన్యువల్ చేసుకున్నా సరే మనకి ఇందులో ప్లాన్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే, జనరల్గా ఇప్పుడు ఒక సంవత్సరానికి తీసుకుంటే పది లక్షల రూపాయలకి సంబంధించి అనుకుందాం, పది లక్షల రూపాయల వరకు మాత్రం చూసి చేయడానికి కుదురుతుంది. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఇంకొక పది లక్షలు చూపించుకోవడానికి కుదురుతుంది. కానీ ఇక్కడ మనం అట్ ఎ టైం మనం ముందుగానే మూడు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు మనం తీసుకుంటున్నాం కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే మూడు సంవత్సరాలు తీసుకున్నారనుకోండి, మూడు సంవత్సరాలకి కలిపి ఎంత అవుతుంది, పది లక్షలు పది లక్షలు పది లక్షలు ముప్పై లక్షలు అవుతుంది. ఫస్ట్ సంవత్సరంలో మనం ముప్పై లక్షలు కూడా చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఫస్ట్ సంవత్సరంలోనే యాభై లక్షలు చూపించుకోవడానికి అది అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటుగా మనకి ఎవ్రీ ఇయర్ సమ్ ఇన్సూరెన్స్ అనేది పెరుగుతూ వస్తుంది, ఆ బెనిఫిట్ కూడా ఉంటుంది. ఈ సంవత్సరం మనకి పది లక్షలు ఉంది, నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అది డబల్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది, అంటే ఇరవై లక్షల కవరేజ్ ఉంటుంది. దాని తర్వాత సంవత్సరానికి వచ్చేటప్పటికి మళ్ళీ ఇంకొక పది లక్షలు పెరుగుతుంది. అట్లా ప్రతి సంవత్సరం పది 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 లక్షలు పెరుగుతూనే పోతుంటుంది. మామూలుగా మనకి కేర్ సుప్రీంలో అయితే ఐదు సంవత్సరాల వరకు మాత్రమే పెరుగుతుంది, అది డెబ్బై లక్షల వరకు పెరిగి ఆగిపోతుంది. కానీ ఈ ప్లాన్లో ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. మనం ఎన్ని సంవత్సరాలు రెన్యువల్ చేసుకుంటే అన్ని సంవత్సరాలు అది అమౌంట్ అనేది పెరుగుతూనే వెళ్తుంటుంది. సో ఆ విధంగా మనకి సమ్ ఇన్సూరెన్స్ కూడా బాగా పెరగడానికి అయితే దీంట్లో అవకాశం ఉంటుంది. సో ఇలాగ మంచి మంచి బెనిఫిట్స్ తోటి కూడినటువంటి ప్లాన్స్ అయితే తీసుకొచ్చారండి. ఆల్రెడీ మీరు ఏదైనా వేరే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని ఉండి అందులో వాళ్ళ నుంచి మీకు మంచి సర్వీస్ లేకుండా ఉంటే మీరు మన కంపెనీకి ఏదైనా మారచ్చు. మీకు సేమ్ సీనియారిటీ ఉంటుంది. అందులో ఏదైతే మీకు సీనియారిటీ ఉంటుందో, ఇప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అందులో తీసుకోండి అనుకోండి, ఇందులోకి మీరు పోర్ట్ అంటే మార్చుకోవడం వల్ల మీకు ఎలాంటి నష్టం ఉండదండి. సో ప్రీమియం ఇందులో ఏదైతే ఉంటుందో ఆ ప్రీమియం అమౌంట్ మాత్రం పే చేస్తారు. అక్కడ మీకు సీనియారిటీ ఏదైతే one year two years seniority ఉంటుంది కదా, ఆ సీనియారిటీ మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సీనియారిటీ అనేది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి కొన్ని ప్రాబ్లమ్స్కి వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. వన్ మంత్ అలాగే టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఇలా వెయిటింగ్ పీరియడ్స్ ఉంటాయి కదా. సో అలాంటివన్నీ కూడా ఆ టూ ఆ వెయిటింగ్ పీరియడ్లు అన్నీ కూడా వెళ్ళిపోతాయి ఆటోమేటిక్. మీకు ఒక టూ ఇయర్స్ ఉన్నారనుకోండి, టూ ఇయర్స్లో వెయిటింగ్ పీరియడ్ ఉన్నటువంటి వెళ్ళిపోయి ఉంటాయి. సో అప్పుడు ఇక్కడ మీకు ఆ సీనియారిటీ ఇక్కడికి వస్తుంది అనమాట. మళ్ళీ ఫ్రెష్గా తీసుకున్నట్టు కాకుండా ఆ సీనియారిటీని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అంటే మన సిమ్ కార్డ్ ఏదైతే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారు మార్చుకుంటామో అలాగే వేరే కంపెనీ నుంచి ఈ కంపెనీకి అదే పాలసీని ఇక్కడికి మార్చుకుంటారు. కాకపోతే ఈ ప్లాన్లోకి చేంజ్ అవుతారు, సీనియారిటీ మొత్తం యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుందన్నమాట. సో ఆ విధంగా దీంట్లో మనం ప్లాన్ కూడా చేంజ్ చేసుకోవడానికి వేరే కంపెనీ నుంచి ఈ కంపెనీలోకి మార్చుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఎందుకు దీనికి ఏజ్ లిమిట్ ఏంటంటే తొంభై ఒక్క రోజుల పిల్లల నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాల వృద్ధుల వరకు ఈ ప్లాన్ తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే వారి యొక్క ఏజ్ని బట్టి దీంట్లో అమౌంట్ అయితే కనుక కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే కేర్ సుప్రీంతో పోల్చుకున్నట్టయితే కొద్దిగా అమౌంట్ కూడా డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఇన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారు కాబట్టి దాంతో పోల్చుకుంటే ఈ ప్లాన్ కొద్దిగా కాస్ట్ అయితే కనుక కొద్దిగా పెరుగుతుంది. అంటే మరీ ఓవర్గా పెరిగిపోదు, ఇంచుమించు దగ్గర దగ్గరే ఉంటుంది, కొద్దిగా డిఫరెన్స్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా మంచి బెనిఫిట్స్ అయితే కనుక తీసుకొచ్చారు ఈ ప్లాన్లో. ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని ప్లాన్స్ కన్నా బెస్ట్ ప్లాన్ ఇదే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకా తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇన్ని మంచి బెనిఫిట్స్ కలిగినటువంటి ప్లాన్స్ అయితే కనుక మళ్ళీ వస్తారో తెలియదు మనకి. సో వేరే కంపెనీలు ఎక్కడిగా నేనైతే కనుక ఎలాంటి ప్లాన్ చూడలేదు. కాబట్టి మీకు దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా డీటెయిల్స్ ఉన్నా, కావాలనుకున్నా, ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా మీకు నేను డిస్ప్లే ఏదైతే నెంబర్ ఇచ్చానో నెంబర్ కాల్ చేయండి. పూర్తి సమాచారం ఏదైనా మీకు నేను అందిస్తాను.